జ‌గ‌న్ చేప‌ట్టిన ప్ర‌జా సంక‌ల్ప యాత్ర ఈ నెల 9న ఇచ్చాపురంలో ముగుస్తున్న సందర్భంగా ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు తరలి రావాలని పిలుపునిచ్చారు mla rachamallu Sivaprasad Reddy. ఈ మేరకు తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. అలాగే నిన్ను నమ్మం బాబు అంటూ ప్రభుత్వ వైఫల్యాలపై వినూత్న నిరసన కార్యక్రమాన్ని వైసీపీ చేపడుతుందని ఎమ్మెల్యే చెప్పారు. ప్రస్తుతం ఎన్నికల సంవత్సరం ప్రారంభమైందని ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు జగన్కు ఓటేయాలని కోరుతూనే చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యాలను వివరించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు చిప్పగిరి ప్రసాద్, రాష్ట్ర నాయకులు పోరెడ్డి నరసింహారెడ్డి, మాజీ market yard chairman Narayana Reddy, Somulavaripalle panchayat నాయకులు శేఖర్, కల్లూరు నాగేంద్ర, వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రజా సంకల్ప యాత్ర 2017 నవంబర్ 6వ తారీఖున ఇడుపులపాయలో ప్రారంభమై 2019 సంవత్సరం జనవరి 9వ తారీఖున ఇచ్చాపురంలో ముగియనున్నది. ఇచ్చాపురంలో 9వ తారీఖున ప్రజా సంకల్ప యాత్ర ముగుస్తున్న సందర్భంగా ysr congres పార్టీ ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గం నుంచి సమన్వయకర్తలు, శాసనసభ్యులు, ysr congres పార్టీ అనుబంధ సంస్థలకు సంబంధించిన నాయకులు, వివిధ శాఖల్లో నాయకత్వం వహిస్తున్న నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఇచ్చాపురంలోని ప్రజా సంకల్ప యాత్ర ముగింపుకు పాల్గొనాలని చెప్పి పార్టీ ఆదేశించింది. వారి ఆదేశాలకు లోబడి ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా నా నియోజకవర్గంలోని కార్యకర్తలందరికీ నేను పిలుపునిస్తా ఉన్నా, ఆహ్వానిస్తా ఉన్నా. ఇచ్చాపురంలో జరగబోయే ప్రజా సంకల్ప యాత్ర ముగింపుకు విధిగా మీరందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే సందర్భంలోనే ఆయన సంకల్పయాత్ర ముగింపుకు సంఘీభావంగా రేపటి దినం నుంచి 3వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఈ నియోజకవర్గంలోని ఏదో ఒక ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతం కానీ పట్టణం కానీ ఏదో ఒక చోట ఓ కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశించి ఉన్నారు. ఆ కార్యక్రమం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ 5 సంవత్సరాలు దాదాపుగా ప్రజలను మోసం చేసిన విధి విధానాలను వివరిస్తూ, ఇక నిన్ను నమ్మం బాబు అనే పేరుతో నిన్ను నమ్మం బాబు 5 సంవత్సరాలుగా మీరు చేసిన మోసాలన్నీ మేము తెలుసుకున్నాం, ఇక నిన్ను నమ్మం బాబు అనే పేరుతో ఓ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల్లోకి పోయి ఈ 5 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలను వివరించి ఓ కార్యక్రమాన్ని జరపమని ఆదేశించినారు. అందులో భాగంగా 3వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు proddatur నియోజకవర్గంలో కూడా ఏదో ఒక గ్రామంలో కానీ ఏదో ఒక వార్డులో కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఆ షెడ్యూల్ను కూడా కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తాము. ఆ కార్యక్రమంలో కూడా కార్యకర్తలు, నాయకులందరూ కూడా విధిగా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.